ఏదైతే R T C mall and multiplex seize చేస్తున్నాను గత ఎనిమిది నెలల నుంచి చెప్తూనే ఉన్నాడు. ఈ ఫ్రాడ్ అండ్ చీటర్ ఈ ఎండి సజ్జనార్ అంటే ఆయన ఒక క్రిమినల్ పోలీస్ ఆఫీసర్. యాక్చువల్లీ ఆయన కండక్టర్ కాదు, డ్రైవర్ కాదు, మెకానిక్ కాదు, ఒక ఐపీఎస్. దీంట్లకు యాక్చువల్లీ ఆయనకి ఈ పోస్ట్ సూటబుల్ కాదు. యాక్చువల్లీ ఏంటంటే ఆయన మేము ఆల్రెడీ ఇప్పటికే బకాయిలు ఉన్నాయని చెప్పి ఏదో నోటీసులు ఇచ్చి హంగామా చేస్తూ ఉన్నాడు. దాని మీద రిట్ పిటిషన్ హైకోర్టులో వేసాం. హైకోర్టు ప్రకారం ఏదైతే ఉందో మేము ఇప్పటికి చెల్లించాల్సిన బకాయిలు సంవత్సరానికి ముప్పై లక్షల పైచీలకు. అది రెండు వేల పదమూడులో అగ్రిమెంట్ అయింది. ఇది రిట్ అప్పీల్ పెండింగ్ ఉందండి. రిట్ అప్పీల్ పెండింగ్ ఉన్నప్పుడు మ్యాటర్ సబ్జెక్టివ్ ఉన్నప్పుడు ఆయన యాక్చువల్లీ రాకూడదు. మొన్న ఎలక్షన్ కోడ్ ఉండే. ఆయన కోపం ఏంటంటే మొన్న భారత రాష్ట్ర సమితి తరపున మొన్న ఆయనకి ఎలక్షన్లో భాగంగా మాల్ పైకి వస్తే ఆయన మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చినాం. జిఎస్టీ మేము కట్టిన జిఎస్టీ కట్టలేదని చెప్పేసి ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ ప్రకారం you don't have any authority to collect a G S T. ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల జిఎస్టీ మేము పే చేసినాం. ఇప్పటి వరకు ఆర్టీసీలో ఒక మూడు వందల కోట్ల జిఎస్టీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలో కట్టలేదు. ఫ్రాడ్. రెండు వేల పద్దెనిమిదిలో నేను కట్టిన జిఎస్టీ కట్టలే. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో నేను కట్టిన ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలకు గాను పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఏది ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ కట్టలే. కట్టకుండా డిఆర్సీ త్రీలో సెట్ చేసుకున్నాడు. యాక్చువల్ ఏంటంటే మేము ఒక కోటి రూపాయలు కడితే పద్దెనిమిది లక్షల రూపాయలు వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలా, అది నాకు ఇన్పుట్ క్రెడిట్ వస్తుంది. ఇప్పటికి నేను బకాయిలు ఒక్క రూపాయి కూడా ఆయనకు లేదు. అది కోర్టులో కూడా చేసినాం. దాంట్లో భాగంగానే writ appeal three fifty of two thousand twenty four ఇది రిట్ అప్పీల్ పెండింగ్ ఉంది. కోర్టు వెకే కోర్టు వెకేషన్లో ఉన్నది. ఆయన మీద మొన్న ఎలక్ట్ర election commission of India complaint చేసినని, జిఎస్టీ ఆఫీస్లో కంప్లైంట్ చేసినని కక్షపూరితంగా సీఎం దగ్గర మార్కులు కొట్టేయడానికి డీజీపీ కావాలని చెప్పి, ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కదా, నర హంతకుడు.
అందుకనే అలాంటి వ్యాఖ్యలు చేశారంటారా?
యాక్చువల్ ఏంటంటే ఈ ఎవడైతే వీడు సజ్జనార్ ఉన్నాడో నర హంతకుడు. ఆయన వికీపీడియాలో ఉందమ్మా, మీకు ఫోన్లో చూపిస్తా నరహంతకుడని. ఆయన నరహంతకుడని ఆయన వికీపీడియాలో ఆయనే పెట్టుకున్నాడు. ఆయన పెట్టిండో ఎవడు పెట్టిండో తెలియదు, నాకు తెలియదు. ఈ సజ్జనార్ అనేటోడు కర్ణాటక ఆయన బ్యాక్గ్రౌండ్ ఏందని చెప్పి వికీపీడియాలో చూస్తే ఆయన వికీపీడియాలో ఆయన పెట్టుకున్నది. ఆయన వికీపీడియా ఇది, ఆయన వికీపీడియాలో నేను చూసింది డీటెయిల్స్. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అన్నది ఆయన దీంట్లో. అంటే అట్లాంటి క్రిమినల్ మైండ్ ఇవాళ నా మీద అప్లై చేస్తూ ఉన్నాడు.
మరి ఎందుకని మీ మీద?
నేను కూడా వదిలిపెట్టా. ఆయన చేసిన అవినీతి, అక్రమ ఆస్తులు, మూడు వేల కోట్ల సంపాదన, సైబరాబాద్ కమిషన్ అప్పుడు చేసి ఏ విల్లాలు ఏ ప్రాజెక్టులో ఎన్ని చేసిండు మొత్తం డాటా ఉంది. ఇది వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు సబ్మిట్ చేసింది. ఏది జిఎస్టీ ఎంత కలెక్ట్ చేశారు, ప్రతి సంవత్సరం ఎంత రెంటు, పదమూడు సంవత్సరాలకు ఎంత రెంటు, ఇప్పటివరకు ఎంత ఇవ్వాలా అని చెప్పి వారిచ్చిన ప్రకారం మేము కోర్టులో కోర్టు ద్వారా వచ్చిన తర్వాత కట్టాం. ఈ లీజ్ అండి కాంగ్రెస్ గవర్నమెంట్లో చేసుకున్నది. ఇది కేసీఆర్, కేటీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, తెలంగాణ వచ్చినాక కాదు.
వాడు ఒక యూజ్లెస్ ఫెలో లాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది రెండు వేల రెండు వేల విన్న వ్యక్తిగత వ్యక్తిగత కక్ష, రాజకీయ కక్ష.
మరి మీ మీద ఎందుకని అలాంటి వ్యాఖ్యలు వస్తున్నాయి అంటారు?
ముఖ్యమంత్రి గారు వచ్చి ఎనిమిదవ తారీఖు నాడు కేంద్రంలో మోడీ వస్తే ఈడీ వచ్చినట్టు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎనిమిది తారీఖు నాడు వచ్చాడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవన్ రెడ్డి అన్నట్టు ఆయన అక్కడ ఆర్టీసీ ల్యాండ్ కబ్జా చేశాడని ఒక ముఖ్యమంత్రి చిల్లర మాటలు మాట్లాడిండు. ఆ ముఖ్యమంత్రి గారికి చూపిస్తాను, ఇది మీ ప్రభుత్వంలో అయింది, ఏ కాంగ్రెస్ హయాంలో ఉన్నదో రెండు వేల పదమూడులో అయిన అగ్రిమెంట్ ఇది. కెమెరామెన్ కొద్ది దగ్గర నుంచి టూ థౌజండ్ థర్టీన్ రెండు వేల పదమూడులో అయిన అగ్రిమెంట్లో లెక్క ప్రకారం మేము మూడు కోట్ల తొంభై లక్షలే కట్టాల. హిడెన్ ఛార్జెస్ వేసి అధిక వడ్డీలు వేసి ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు కట్టిన తర్వాత కూడా హరాస్మెంట్ చేస్తూ నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉంటావా, నీ సంగతి చూస్తా అని చెప్పి ఇట్లాంటి హరాస్మెంట్ చేసి ఇలా సీజ్ చేస్తాడంటే సీజ్ చేస్తే కూడా I don't care, I care a pin also, ఒక ఎంటికతో సమానం.
అంటే సీజ్ చేసినా పర్లేదు అంటారా?
ఏంది నేను ఎదుర్కొంటా కదా. గీ ఇట్లాంటి పిచ్చి నా కొడుకుల గురించి భయపడితే తెలంగాణ రాష్ట్రం వస్తున్నానా? ముఖ్యమంత్రి గారు అప్పుడే వదిలిపెడుతున్నారు రెండు వేల ఒకటిలోనే. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. ఇలా మేము ఎట్లాంటి అవినీతి చేయలేదు, అక్రమంగా బిల్డింగ్లు కట్టలేదు, ప్రజల సౌకర్యార్థమే అక్కడ కట్టినాం, ఆ రోజు కట్టినాం. ఆయన పర్ రేపు వస్తుంది కదా ఆర్డర్ కోర్టు, చట్టం మీద నాకు నమ్మకం ఉంది కదా, అప్పీల్ పెండింగ్ ఉంది కదా, రిట్ పిటిషన్ పెండింగ్ ఉంది, ఇరవై మూడు నాడు కేసు ఉంది.
మరి సీజ్ చేసినా కూడా పర్లేదని ఏ విధంగా అంటున్నారండి?
రేపు కూడా మళ్ళీ హౌస్ మోషన్ మూవ్ చేస్తూ ఉన్నాం మేము. ఖచ్చితంగా మాకు ఆర్డర్ వస్తుంది, కోర్టు మీద నమ్మకం ఉంది, వాడి చేతులతోనే తెరిపిస్తా మాల్ని మళ్ళీ అదే సజ్జనార్ చేతులతోనే ఆడు ఏదైతే సీజ్ చేసిన అంటుండో క్రిమినల్ మైండ్తోని. ఇవన్నీ డాటా కదమ్మా. ఇది రెండు వేల పదమూడు మేము ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన డాటా ఇది. ఈ డాటా ప్రకారం ఆయన వేసిన జిఎస్టీ జిఎస్టీ అయ్యిందని దానికి కంప్లైంట్ ఇచ్చిన ఆయన మీద డైరెక్ట్ డీజీ జనరల్, ఇదేమో రిట్ అప్పీల్, ఈ రిట్ అప్పీల్ పెండింగ్ ఉంది. ఈ కంప్లైంట్ దీంతో పాటు ఇది ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు కట్టలే.
అన్ని సాక్ష్యాలు ప్రూఫ్స్ ఉన్నాయంట.
యాక్చువల్ ఏంటంటే ఒక ఒక కోటి రూపాయలు నేను గవర్నమెంట్కి కడితే పద్దెనిమిది లక్షలు జిఎస్టీ కలెక్ట్ చేశాడు. కలెక్ట్ చేసిన జిఎస్టీని కట్టకుండా నా మీద జిఎస్టీకి ఇంట్రెస్ట్ చేసి కట్టలేడు, ఫ్రాడ్ అది. Article two sixty five of the G S T act ప్రకారం ఆయన జైలుకు పోతాడు ఈ కేసులో. ఇదే కాదు, చిన్న చిన్న షాప్ షాపుల నుంచి కలెక్ట్ చేసిన జిఎస్టీ కూడా కట్టలేదు. ఆ డిస్ప్యూట్ కోర్టులో పెండింగ్ ఉంది, అది విషయం. ఆ విషయాన్ని పక్కన పెట్టి రాజకీయ కక్షతో సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలని, నేను అర్జెంటుగా డీజీపీ అయిపోవాలని పగటి కలలుగా అంటుండు. ఆయన అంత చూస్తాం, ఆయన మొత్తం బయట పెడతాం. ఇది కట్టిన డీటెయిల్స్ అమ్మ, ఒక్కసారి తీసుకోండి. మూడు కోట్ల యాభై రెండు లక్షలు కట్టింది, దాంట్లో టీడీఎస్ భాగం అంతుంది, జిఎస్టీ భాగం డీ డీటెయిల్గా డీటెయిల్గా ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఉంది. ఇది పూర్తిగా అన్డెమోక్రాటిక్, చట్ట విరుద్ధం. కోర్టు కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటుంది. వంద కోట్లకు డిఫార్మేషన్ వేసిన ఆడి మీద ఎవరైతే ఈ సజ్జనార్ ఉన్నాడో ఒక ఫ్రాడ్. ఆయనకి ఏంటంటే ఇప్పుడు ఇంట్లో టైర్లల్లో కమిషన్, ఆర్టీసీల డీజిల్ల కమిషన్, లగ్జరీ బస్సులలో ఉన్నటువంటి వాటర్ బాటిళ్ళ మీద కమిషన్, చిప్స్ ప్యాకెట్లు అమ్ముకుంటూ దాని మీద కమిషన్, రోజు ఇరవై ఐదు లక్షలు ఇంటికి లేనిది పోడు. ఇలా బా బస్సులు కొన్నాడు, కొన్న బస్సులు ఇంతకుముందు జీడిమెట్లలో బాడీ బిల్డింగ్ తయారవుతుండే, ఇలా వాళ్ళ బామ్మర్ది కర్ణాటకలో వేస్తూ ఉన్నాడు. వాళ్ళ బామ్మర్ది వినండి, వినాలమ్మ, ఆయన దగ్గర ఒక పిఎన్ పెట్టుకున్నాడు, టిఎస్ టెక్ అనేదో, టిఎస్ఆర్టీసీ టెక్ అని ఒక అమ్మాయి, ఆమె దీప అనేదో ఉంది కన్సల్టెన్సీ, వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు ఇస్తుండు. ఇల్లీగల్గా ముప్పై మంది ఎంప్లాయీస్ని పెట్టుకున్నాడు, ఒక్కొక్కరికి నాలుగు నుంచి ఐదు లక్షల జీతాలు ఇస్తుండు. ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ ఏదైతుందో రక్తం చెమట ఎవరిది, కార్మికుల సంక్షేమం నిధి. నలభై ఎనిమిది వేల మంది డ్రైవర్ కండక్టర్ల యొక్క పదమూడు వందల కోట్ల రూపాయలు వాడుకున్నాడు. అది కూడా రిట్ పిటిషన్ పెండింగ్ ఉంది కోర్టులో, దాని మీద కూడా మేము కోర్టుకు పోతున్నాం కార్మికుల పక్షాన, దాంట్లో కూడా జైలు పోతాడు. ఆయన టైర్లు ఏపితే కమిషన్, డీజిల్ పోసుకుంటే కమిషన్, ఒక్క లీటర్ వెనక ఐదు రూపాయలండి ఆయన కమిషన్, ఒక్క లీటర్ వెనక. ఇవాళ ముఖ్యమంత్రి మెప్పు పొందడానికి జీవన్ రెడ్డిని మాల్ సీజ్ చేస్తా, జీవన్ రెడ్డిని హరాస్మెంట్, అరే పిచ్చోడా, నీలాంటి వాళ్ళు చాలామందిని చూసినాం, ఎంతోమంది ఐఏఎస్ని ఐపీఎస్ని చూసినాం. I care a pin, ఒక ఎంటుక వీక్ నీ మీద పడేస్తారా, ఏం చేస్తావో చేసుకో అని చెప్తున్నా. సజ్జనార్, మిస్టర్ సజ్జనార్, నాతో పెట్టుకోకు నువ్వు. ఈ అప్పీల్ ఉన్నది చట్టం ప్రకారం మూడు వందల యాభై అప్పీల్ ఇరవై ఇరవై నాలుగు, దాని ప్రకారం కోర్టు తీర్పు ఏది ఇస్తే మేము దానికి శిరసావహిస్తాం. కోర్టు జిఎస్టీ ఆడు చీటింగ్ చేస్తాడు, ఫ్రాడ్ చేస్తాడు, కట్టమంటే కడతాం. ఇక్కడ జిఎస్టీ కంప్లైంట్ కూడా ఒకటి ఇచ్చామమ్మ, అది కూడా మీకు చూపించాల. D G G S T, D G D I G intelligence G S T వారికి కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఇది ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ అమ్మ. వాడికి జిఎస్టీ కలెక్ట్ చేసే అధికారం కూడా లేదు. ఏదైతే కలెక్ట్ చేస్తాడో వెంటనే కట్టాలా. అసలు జిఎస్టీ కడతలేదు సెంట్రల్ గవర్నమెంట్కి. సెంట్రల్ హోమ్ అఫేర్స్ కూడా పెట్టినాం, అమిత్ షా గారి office, central home central minister కదా, సెంట్రల్ హోమ్ అఫేర్స్లు కూడా పెట్టినాం. ఐదు కోట్ల కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలు ఏమన్నా ఉంటే ఫైవ్ క్రోర్స్ కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలు ఈ ఇన్వాయిస్లు జనరేట్ చేయాలి. అంటే వెంటనే నా దగ్గర కోటి రూపాయలు వసూలు చేస్తే పద్దెనిమిది లక్షలు జీవన్ రెడ్డి దగ్గర జిఎస్టీ తీసుకున్నాను, నాకు ఇన్వాయిస్ ఇవ్వాలా, నేను ఇన్పుట్ క్రెడిట్ చేసుకుంటా, ఆయన గవర్నమెంట్ కట్టాలా, కట్టలే. ఇది విన విన అన్నీ ఉన్నాయమ్మా, ఇంకా చాలా ఉన్నాయి. మన చరిత్ర చెప్పాలంటే ఇప్పుడు గంట ఇంటర్వ్యూ చేసినా సరిపోదు. కాబట్టి ఇది పూర్తిగా చట్టవిరుద్ధం, అన్యాయం, అన్డెమోక్రటిక్. ఇది మాకు ఇన్పుట్ క్రెడిట్, ఇది జిఎస్టీ కంప్లైంట్ చేసినాం. వాని బాధ ఏంటంటే, నేను ఒక ఐపీఎస్ని, నేను వందల మందిని ఎన్కౌంటర్ చేశాను, నా మీదనే జీవన్ రెడ్డి కంప్లైంట్ ఇస్తాడా? అదేవిధంగా ఆర్టీఐలో ఒక యాభై ఆరు క్వశ్చన్లు అడిగారు. ఎవరు? మేము అడగలే. ఆర్టీసీ కార్మికులు నా దగ్గరికి తీసుకొచ్చారు, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కదా, మేము ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నాం, గత రెండు నెలల నుంచి అడుగుతున్నాం, ఒక్క ఆర్టీఐలో ఇచ్చిన అప్లికేషన్ కూడా రిప్లై ఇస్తలేడు అని చెప్తాడు. ఇది జిఎస్టీ.
ఈ G S T complaint D G G S T intelligence. తర్వాత వాడు మే మా దగ్గర కలెక్ట్ చేసిన జిఎస్టీ ఏదైతే ఉందో ఇందులో రిఫ్లెక్ట్ అవుతుందమ్మా. ఒకవేళ ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కడితే ఇది రిఫ్లెక్ట్ అవుతుంది, ఎక్కడ కూడా రిఫ్లెక్ట్ కాలే. అంటే నన్ను రాజకీయంగా దెబ్బతీయడానికి, నిజామాబాద్ ఎంపీ ఎలక్షన్లలో నన్ను డిఫేమ్ చేయడానికి, అదేవిధంగా మా పార్టీ ఓడిపోవడానికి, వ్యక్తిగత కక్షతో ముఖ్యమంత్రి గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి, కాంగ్రెస్ వాళ్ళతో చెంచగిరి చేయడానికి, ఇవాళ ఈ ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో చెంచగిరి చేస్తున్నాడు బిడ్డ. మొత్తం నీ కథ, నీ అవినీతి, నీ అక్రమ సంపాదన. వీళ్ళ భార్యకు సైబర్ ఇది మన మెడికవర్ హాస్పిటల్ పూణేలో Medicover hospital fifty percent share ఉంది. ఈయన చేసే ఉద్యోగానికి ఈయనకు వచ్చే పైసలకు మొత్తం ఈయన అక్రమాస్తులు మూడు వేల కోట్లు ఉన్నాయమ్మ, అవన్నీ తీస్తున్నాం. ఆ కక్ష సాధింపుతోనే ఆ కక్ష సాధింపుతోనే నా యొక్క మాల్ మీద అంటున్నాను, I don't care, I care a pin. ఒక ఎంట్రిక ఒక ఎంట్రికతో సమానం. నువ్వేం బిక్కుటో పీక్కోరా సజ్జనార్.